స్మార్ట్ ఫోన్లు మన జీవితంలో ఒక భాగంగా మారిపోయాయి. బ్యాంక్, ఈమెయిల్, సామాజిక పనులన్నీ ఇప్పుడు దీంతోనే సాగుతున్నాయి. ఎక్కడ బ్యాటరీ నిండుతుందోనని తరచూ ఫోన్లు వంక చూస్తూనే ఉంటాము. బ్యాటరీని సేవ్ చేసుకోవడానికి సంబంధించిన చిట్కాలను ఇప్పుడు చూసేద్దాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది స్మార్ట్ ఫోన్లను స్క్రీన్ బ్రైట్నెస్ ఎక్కువ పెట్టి వాడుతుంటారు. బ్రైట్నెస్ ఎక్కువగా పెట్టుకోవడం కళ్ళకు కూడా హాని చేస్తుంది. బ్రైట్నెస్ని ఆటో మైండ్లో ఉంచడం ద్వారా బ్యాటరీ ఎక్కువ కాలం వస్తుంది. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ యాప్లు రన్ అవుతూ బ్యాటరీని ఇలా వినియోగిస్తారు. కాబట్టి మీకు అనవసరమైన అప్లికేషన్లు మాత్రమే డిస్ప్లేపై ఉంచుకొని బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న అన్ని యాప్లను మూసివేయండి. చాలాసార్లు స్మార్ట్ ఫోన్లలో ఆటో అప్డేట్ సెట్టింగ్ ఆన్లో ఉంటుంది. ఆటో అప్డేట్ కారణంగా యాప్లు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంటాయి. స్మార్ట్ ఫోన్ బ్యాటరీ జీవితకాలాన్ని పెంచాలనుకుంటే వెంటనే ఆటో అప్డేట్ సెట్టింగ్ను నిలిపివేయండి. మీ ఇంట్లో వైఫై కనెక్షన్ ఉంటే దాన్నే ఉపయోగించండి. వైఫై కనెక్షన్ని ఉపయోగించడం ద్వారా మీ ఫోన్ బ్యాటరీల జీవిత కాలాన్ని పెంచవచ్చు. మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్కి ఇప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.